తెలిసినంతలో అతను మంచోడు మంచోడు అనడమే కాదు, అక్కడ పేకాట సర్వసాధారణం అన్నాడు ఆయన. మామూలు ఊపిరి పీల్చినట్టుగా సంథింగ్ ఇట్లాంటిది ఏదో వాడి ఇలా వాడుతూ ఉంటారు, దాన్ని అంత తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరమే లేదంటే పవన్ చెప్పిందే ఇది కదా.
అవును అవును అవును
పేకాట్లు ఉందో అది పేకాట్లు పంచాయతీలు అన్నదే ఆయన. కాబట్టి కేవలం పవన్ విషయమే కాదు, పేకాట కోడి పందాలు మనకు బాగా తెలుసు అక్కడ, అది ఎప్పుడు ప్రతిసారి సంక్రాంతి వచ్చినప్పుడు అంతా ఇవన్నీ సర్వసాధారణం అన్నట్టుగా మాట్లాడేటప్పుడు వాటి ఎఫెక్ట్ ఏంటో ఆయనకు తెలీదా?
అవును
నిన్న కూడా ఆయన తన మాటలేం వెనక్కి తీసుకోవట్లే, తీసుకోకుండా ఆయన మాటలు కూడా అంటే ఇద్దరి మాటలు ఎలా సరైనవి అవుతాయి?
అవును.
మొన్న అంటే తెలీదు, నిన్నటికైనా తెలుసుకొని ఉండాలి.
అంటే కొంచెం సెగ తగిలింది కదా సార్, జన సైనికులతో
సెగ తగిలేసరికి దాన్ని ఏదో సర్దుకున్నట్టు చేయడమే కానీ వెనక్కు తగ్గలేదు.
ప్యాచప్ చేయాలి
అది కూడా కాకుండా ఎందుకు మాట్లాడారు ఈయన, ఇట్లాంటి మీమాంసలన్నీ వచ్చాయి. ఖచ్చితంగా చిరంజీవి బాలకృష్ణ ఆ విషయాలన్నీ వచ్చినప్పుడు ఈయన ఆ రోజు సభాపతి స్థానంలో ఉన్నారు. ఆ రోజు నేను అది కూడా మాట్లాడాను.
సార్. ఒకసారి మనం రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన బయట ప్లే చేద్దాం సార్, ఒకసారి బయట ప్లే చేయండి.
యా అదే
నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అని నాకున్న రిపోర్టు. వెస్ట్ గోదావరి పోలవరంలో పేకాడుతున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఊపిరి తీసుకుంటున్నట్టే ఉంటున్నారు. మా జిల్లాలో, గోదావరి జిల్లాలో ఎవరు పడితే.
కొత్తపల్లి గారు ఒకసారి ప్లే చేయండి. కొత్తపల్లి సుబ్బరాయుడు గారు సార్, కాపు కార్పొరేషన్ చైర్మన్, మాజీ మంత్రి, జనసేన నేత.
ఆలోచన ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రభుత్వ పరంగా ఒక ఆదేశాలు జారీ చేసినప్పుడు ఏదన్నా పవన్ కళ్యాణ్ గారితో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, తప్పులేదు. పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా నాకున్నటువంటి సమాచారం ఇది, నాకున్నటువంటి విషయం ఇది కనుక అదేమన్నా ఒకసారి ఎంక్వైరీలో చేసినప్పుడు కొద్ది సరిగ్గా జరుగుతుందా లేదా అన్నది చూసి కొంత ఇది చేస్తే ఉంటుందని పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి చెప్పొచ్చు, తప్పులేదు.
ఇది కూడా
అలా కాకుండా ఒక ప్రెస్ మీట్లోనూ లేకపోతే వాటిలోనూ స్పందించడం అన్నది సరైనటువంటి విధానం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఎంక్వైరీ చేసి ఆదేశించినప్పుడు అదే ఆ వ్యక్తి మంచోడు అని చెప్పడం అంటే అక్కడ సందర్భానుసారంగా కరెక్ట్ కాదు. నివేదిక వచ్చేది వరకు మీరు వెయిట్ చేయాలి కనీసం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి తప్ప ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మీద అంత రొటీన్గా మాట్లాడటం అన్నది మరి కరెక్ట్గా ఏదైతే రఘురామకృష్ణరాజు గారి స్థాయికి కరెక్ట్ కాదు.
రైట్, ఇది సార్ పంచాయతీ.
ఇప్పుడు ఇదేనండి. ఇప్పుడు కాయిన్ హ్యాస్ టూ సైడ్స్ అనేది నేను రెండు వైపుల నుంచి కూడా చెప్పొచ్చు.
అవును
ఆయన నాకున్న సమాచారం ప్రకారం రెండోది నిజానికి మోర్ డ్యామేజింగ్. ఇది ఊపిరి పీల్చినట్టుగా ఇక్కడ అందరు పెకాడతారు, కోడి పందాలు ఇవి తప్పనిసరి అంటే.
అవును
ఇప్పుడు మీరు ఆశ్చర్యకరంగా మీరు చూడండి, తర్వాత మనం చర్చిస్తాం కొలికపూడి ఆయన కూడా పేకాట ఆడిస్తారని ఆయన కూడా ఆరోపణ చేస్తున్నారు.
అవును
కదా, అది మళ్ళీ మనం మాట్లాడదాం.
అవును
అందుకని ఈ పేకాట పంచాయతీ అనేది సర్వసాధారణం అని చెప్పి చెప్పడం, ఒకవేళ అవుతుంటే కూడా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వాళ్ళు అది అసలు ఏం సమస్య కాదు, అది ఇక్కడ చాలా సర్వసాధారణం అంటే అన్ని పేక ముక్కలు ప్రపంచమంతటికీ తెలుసు కదా, ఒక చోటే అని మనం ఏం లేము.
అవును, రేపల్లెలో కూడా వచ్చింది కదా.
అయితే ఇక్కడ రెండో కోణం కూడా ఉంది. ఉప ముఖ్యమంత్రిగా పర్యావరణము, పంచాయతీరాజ్ ఇవన్నీ చూస్తున్న మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద సంబంధిత శాఖకు చెప్పలేదు, తర్వాత ప్రభుత్వానికి చెప్పలేదు.
అవును
ఒక్కసారిగా ఆ రోజే పోలీసుల సంస్మరణ దినోత్సవం ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలీసులు వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు కాబట్టి మనకు పెట్టుబడులు వస్తున్నాయి, శాంతి భద్రతలు అని చెప్తున్నారు.
అవును అవును
అంటే ఉదయం ముఖ్యమంత్రి గారు ఇలా అంటుంటే, అక్కడ అలా అంటుంటే, ఇక్కడ హోంమంత్రి ఉంటే, రఘురామ కృష్ణరాజు గారు ఇలా అంటే అసలు సమన్వయం ఏం లేదా?
అవును, అదే కదా.
మీరు రాజకీయ వ్యక్తిగత సంబంధాలు ఒకరినొకరు ఈరోజు అనుకొని రేపు పొద్దున్న దిద్దుకొని సర్దుకొని మీరు చేయొచ్చు, కానీ పరిపాలన ఏమవుతుంది అని నా ప్రశ్న. ఎవరి ఏ శాఖకు సంబంధించి వాళ్ళు చూసే బదులు మాట్లాడేసి మళ్ళీ రెండో రోజు వచ్చి మీరేమంటారు, నేను అన్నది తప్పు అన్నారు, నేను అన్నది నాకు తెలిసింది చెప్పాను, ఆయనకు వేరైతే మాకు తెలిసేయాల్సింది ఏం సార్ అది చెప్పండి మీరు. మీకేం తెలుసు, ఆయనకేం తెలుసు, అది ఎంత వేరే. ప్రజలకు మీరు ఏమి తెలియజెప్పాలనుకుంటున్నారు? మంత్రులు కావచ్చు, సభాపతులు కావచ్చు, లేకపోతే ఇతర అధికారులు కావచ్చు, మీరు ఒక అభిప్రాయానికి వచ్చి తీసుకోవాల్సిన చర్య తీసుకొని ప్రజలకు అది తెలియజేస్తారా? లేకపోతే నాకు తెలిసింది నేను చెప్తాను, ఆయనకు తెలిసింది ఆయన చెప్తారు, ఇద్దరి మధ్యలో ఇంకెవరు ఏదో మాట్లాడతారంటే ఏం మెసేజ్, ఏమి సంకేతాలు ఇస్తున్నారు?
రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది.
ఇవన్నీ యాదృచ్ఛికంగానే జరుగుతున్నాయా? ఇంకొకటి ఇప్పుడు ఆరోపణలు వచ్చాయి. ఉదాహరణకు చిరంజీవి గారిని అనేక తీవ్రమైనటువంటి మా మాటలని అనవసరంగా ఆయన లాగి కొంత గాయపరిచే విధంగా మాట్లాడినప్పుడు బాగా వెరీ గుడ్ చెప్పాల్సిందే మీరు ఆ స్థానంలో కూర్చొని చెప్పినందుకే జనసేన వాళ్లకు లేకపోతే చిరంజీవి పవన్ కళ్యాణ్ అభిమానులకు కష్టం కలిగింది.
అవును
అది మీ మీద అనేక రూపాల్లో వ్యక్తం చేశారు. అది దాన్ని మీరు దానికి ప్రతిగానే మీరు చేశారని ఒక మీడియాలో చాలా వార్తలు అనేక చోట్ల అనేక నడుస్తున్నాయి. ఇందులో మళ్ళీ నిజానిజాలు ఏంటంటే వ్యక్తిగత అంశాలను బట్టి మనం విధానపరమైన పాలనాపరమైన విషయాల్లోకి వెళ్తామా? ఇక నాలుగోది, అనేక నేరాలు తప్పులు ఒప్పులు జరుగుతున్నాయి, పోలీసుల మీద విమర్శలు వస్తున్నాయి, దాని గురించి చర్య తీసుకునే బదులు ఇది వ్యక్తిగత కూటమి పంచాయతీలాగా మారితే ఏం జరుగుతుంది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఆ రోజు హోంమంత్రి అనితను కూడా అడిగితే ఆమె కూడా తప్పేముందిలేండి, ఎవరైనా శాఖలు తెలిసినప్పుడు అని అలా ఇబ్బందికరంగానే ఆమె అన్నారు.
అవును
అంతకుముందు కూడా పీఠాపురంలోనే ఆయన పోలీస్ శాఖ మీద అసంతృప్తి వెలిబుచ్చారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండో స్థానంలో ఉన్న నాయకుడు కావాలంటే అక్కడే కూర్చొని మాట్లాడి పరిష్కారానికి చర్యలు తీసుకోవచ్చు. మరి బహిరంగ అంటే కొన్ని అసంతృప్తులు, కొన్ని భిన్నాభిప్రాయాల వల్లనే ఇలా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. మీ అభిప్రాయాలు మీరు సర్దుకుంటారో లేదో కానీ శాంతి భద్రతలకు ఇప్పుడు దళితుడిని చంపేశారండి, అక్కడ దళితుడు చచ్చిపోయాడు కదా పీఠాపురం దగ్గర. మరి అప్పుడు ఏమేం ప్రకటన రాలేదు?
అయితే ఇప్పుడు ఒక అంశం అండి తెలకపల్లి గారు, అంటే డిప్యూటీ సీఎం గారు మిగతా అన్ని శాఖల నుంచి వారి ఇన్ఫర్మేషన్ తీసుకునేటువంటి రైట్ వరకు ఉందా?
రాజ్యాంగంలో ఏం లేదు. ఇప్పుడు రాజ్యాంగంలో ఉప ప్రధాని, ఉప ముఖ్యమంత్రి ఇట్లాంటి పదవులు ఏం లేవండి. గవర్నర్ గారు ముఖ్యమంత్రిని నియమిస్తారు, ముఖ్యమంత్రి సలహా మీద మంత్రులు నియమిస్తారు, ప్రధానమంత్రి కూడా అంతే. భారతదేశంలో కూడా విపి సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు దేవీలాల్ను ఉప ప్రధాని అన్నారు. కానీ అప్పుడు రాష్ట్రపతిగా ఉన్న ఆర్ వెంకటరామన్ దేవీలాల్ను మంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నానని ఆయన చెప్తే ఈయన ఉప ప్రధానిగా అని అన్నాడు. అంటే అది లేదు కాబట్టి ఆయన మళ్ళీ అడిగాడు, మళ్ళీ చెప్పాడు మంత్రిగా అని. అంటే ఉప ప్రధాని, ఉప ముఖ్యమంత్రి పదవులు లేవు. వాస్తవానికి ఆంధ్ర తెలంగాణ విడిపోవడానికి ముందు ఏదో ఒప్పందాలు అది ఇది అన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవి 6,000 అని నీలం సంజీవరెడ్డి అన్నాడని ఒక పెద్ద ఇది.
అవును
ఇవన్నీ వాస్తవాలు ఉన్నాయి. కూటమిలో సర్దుబాటు చేసుకోవడానికి పెట్టుకోవచ్చు, గౌరవ స్థానంగా దాన్ని అటు పెట్టుకోవచ్చు, అందులో తప్పులేదు. కానీ రాజ్యాంగపరంగా ప్రత్యేకమైనవి ఏమీ రావు. అది ముఖ్యమంత్రి విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఫలానా వాళ్ళకు మీరు ఇప్పుడు ఉదాహరణకు హోంమంత్రి ఉంటారు, కానీ శాంతి భద్రతలు ముఖ్యమంత్రి గారే చూస్తుంటారు కదా.
అవును
ఇప్పుడు ఇది ముఖ్యమంత్రి శాఖ, నిజం చెప్పాలంటే హోంమంత్రి గారు అని ఆయన అంటున్నారు, కానీ law and order important postings అన్నీ ముఖ్యమంత్రి చూస్తారు వాస్తవం చెప్పాలంటే.
అవును అవును
అందువల్ల ఇవి కేవలం రిఫ్లెక్షన్స్ అనుకుంటున్నా, వేరే వాటి ప్రతిధ్వనులు తప్ప నిజమైన సమస్యలు కాదు ఇవి. కూటమిలో తెలుగుదేశము లేదా జనసేన వాటి మధ్యలో వస్తున్న కొంత ఇది. రెండోది రఘురామకృష్ణరాజు గారికి కూడా కొంత అసంతృప్తి, మంత్రి పదవి నేను అన్ని చేశాను నాకు ఇవ్వలేదని ఒక ఆయన దాన్ని ఎప్పుడు దాచిపెట్టుకోలేదు.
అవును, లేదా డిప్యూటీ నుంచి స్పీకర్ కావాలని.
అంతే కదా, ఆయన ఎప్పుడు దాచిపెట్టుకోలేదు, అందరికీ దాన్ని ఆయన బహిరంగంగానే ఆయన ప్రకటిస్తూ వచ్చారు.
అవును
కాబట్టి దానివల్ల కూడా ఇప్పుడు ఇంకొక నిన్న ముఖ్యమైన ప్రకటన చేశారు ఆయన. అది కూడా నిజానికి మనం విడిగా మాట్లాడవచ్చు, కానీ దీంట్లో చెప్పేద్దాం. జగన్మోహన్ రెడ్డి సభకు వస్తే ఆయన హోదా ఇస్తేనే వస్తాను, హోదా లేకపోతే నాకు సమయం రాదు అంటున్నారు. ఈ అంశాన్ని ముందు లేవనెత్తిందే ఈయన రాజు గారు.
అవును
రాదు, 60 రోజులు రాకపోతే రాదు అని ప్రతిసారి. నేను అప్పుడు కూడా మీకు మీలాంటి వాళ్ళకి నా చర్చలన్నీ 60 రోజులు అవ్వాలి కదా, ఈ 60 రోజుల మధ్యలో ఒకసారి కనపడకుండా వచ్చి వెళ్ళిపోతే, సంతకాలు పెడితే, ఇవన్నీ చేస్తే, లేకపోతే గవర్నర్ ప్రసంగం రోజు వచ్చిపోతే, లేకపోతే సంయుక్త సమావేశాల మొదటి రోజు వస్తే, ఇవన్నీ కౌంట్ అవుతాయి కదా.
అవును, సంతకాలు పెట్టి వెళ్ళిపోతా. అవును అవును
కాబట్టి 60 రోజులు అసలు సభ ఎక్కడ జరుగుతుంది? 12 రోజులు 15 రోజులు జరగటమే కష్టంగా ఉంటే అటువంటిప్పుడు 60 రోజులు రాకపోవడము, రద్దు కావడం ఎలా? ఎన్టీఆర్ గారు రాలేదు, జగన్మోహన్ రెడ్డి రాలేదు, జయలలిత రాలేదు, చంద్రబాబు రాలేదు, ఇంకా పార్లమెంట్లో కూడా కొంతమంది, వీళ్ళెవరికి ఏమీ రద్దు కాలేదు ఇంతవరకు అని.
అవును
కానీ ఆయన తర్వాత ఇంకో దశలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెప్తూ వచ్చారు. నిన్న రాజు గారు ఆ విషయం క్లియర్ చేశారు. ఏమని అంటే సభ 60 రోజులు జరగాలి కదా, జరిగితే రాకపోతే కదా అని. మరి ఈ విషయం కదా ఏడాది కింద తెలియదు, ఎందుకు దీని మీద తర్జన?
అవును
సభకు రావాలి, అది నేను కూడా చెప్తా. ప్రతిపక్ష మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, హోదా ఉన్నా ఉండకపోయినా ఏకైక ప్రతిపక్షం అదే సభలో. కాబట్టి ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారంటే ఎంతో కొంత సంచలనం, ఎంతో కొంత వివాదం, ఎంతో కొంత ఫోకస్, పొలిటికల్ ఫోకస్ ఆయనకున్న. ఆయన ఏమీ దాచిపెట్టుకోలేదు తన అసంతృప్తి. నిజానికి ఆయన ఈ ఆటలో చాలా కీలక పాత్ర వహించి రోజు సాయంత్రం ఆస్థాన కవిలాగా మాట్లాడుతూ విమర్శలు చేస్తూ వచ్చారు.
అవును,
అంటే గత ప్రభుత్వం మీద అసంతృప్తి పెరగడానికి. కానీ ఆయనకి టికెట్ ఎక్కడ వస్తుంది అనేదే పెద్ద సమస్యగా మారిపోయి చివరకు
ఆయన టికెట్ ఆయనే ప్రకటించుకున్న పరిస్థితి వచ్చింది.
ఎవరితోనో మార్పించి రెండు పార్టీల మధ్య తిరిగి ఇదంతా ఉంది.
అవును,
సో I think Raghuramakrishnaraju గారు మళ్ళీ గతంలో లాగే కొంచెం కీలకమైనటువంటి సమాచార వనరు, అంటే మీడియా సోర్స్గా మారుతున్నట్టుగా కనిపిస్తుంది.
రైట్,
మరి పవన్ కళ్యాణ్ ఏం స్పందించలేదు కదా ఇంతకు ఇన్ని మాట్లాడినా.
అవును,
ఇది మన జనసేన ప్రతినిధులు కొంతమంది మాట్లాడారు, కానీ అసలు వాళ్ళు కొంచెం అన్నారు, ఆయనకు తెలియదు అది ఇది అన్నారు.
సోషల్ మీడియాలో వాళ్ళు కొంచెం గట్టిగానే కౌంటర్ చేశారు.
కానీ యా.
అవును. మరొక అంశం సార్, కొలికపూడి బాంబు వేటు తప్పదా, ఎంపీ మాట ఏమిటి? సో ఇది నిన్న కొలికపూడి శ్రీనివాసరావు గారు